నిర్మాణంలో ఉన్న శంకర్ విలాస్ బ్రిడ్జ్ పనులను వైసీపీ నేతలు AmbatiRambabu, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాలరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా AmbatiRambabu మాట్లాడుతూ Guntur నగరానికి కీలకమైన ఈ బ్రిడ్జ్ ని ట్రాఫిక్ సమస్యల నివారణ కోసం పాతదాన్ని కూల్చారని తెలిపారు. కానీ సరైన విజన్ లేకుండా మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఒంటెద్దు పోకడతో పనులు చేస్తున్నారని విమర్శించారు. బాధితులకు చట్ట ప్రకారం నష్ట పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. మోదుగుల వేణుగోపాలరెడ్డి మాట్లాడుతూ ప్రత్యామ్నాయం లేకుండా బ్రిడ్జి కూల్చడం దుర్మార్గమన్నారు. నగర ప్రజలకు ఉపయోగం లేని విధంగా నిర్మాణం జరుగుతుందని షాపుల యజమానులకు నగదు పరిహారం ఇవ్వాలని కోరారు.
మీ సమస్యలు తెలుసుకుని మా పార్టీ వైపు నుంచి మేము ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. మేము అపోజిషన్ ఉన్నాం, మేము ప్రయత్నం చేస్తాం, మీకన్నా గట్టిగా ప్రయత్నం చేస్తాం.
శతకోటి నమస్కారాలు సార్ మీకు.
మీరు already you are in the court. కోర్టులో ఏం చెప్పారు? లెఫ్ట్ అండ్ రైట్ 12 అడుగులు వాసిస్తూ పోయిన వాళ్ళకి కాంపన్సేషన్ చెల్లించిన తర్వాత మాత్రమే తీర్చుకోవటం అన్నారు.
కొట్టమన్నారు.
అది వాళ్ళు వైలేట్ చేసి వెళ్ళారు. అది నాకు తెలుసు, నేను విన్నాను. అంతకుముందు స్టేటస్ కో ఉన్నా కూడా ఇది బ్రిడ్జి పడగొట్టారు. దీని మీద జరుగుతుంది, చూద్దాం. కోర్టులో జరిగేది కోర్టులో జరిగిద్ది, ప్రజా ఉద్యమం ద్వారా ప్రజా ఉద్యమం జరిగిద్ది. మేము అపోజిషన్ పార్టీగా మేము ఒత్తిడి చేసే కార్యక్రమం మేము చేస్తాం.
ఎందుకంటే ఈయన అసలు ఆఫీస్కి వెళ్ళి ఒక
రైట్,
నారాయణ
మీకు మర్చిపోయి ఉంటారు.
ఓకే, కలవాలి.
మర్చిపోయారు, మర్చిపోయారు మల్లికార్జున గారు, మర్చిపోయారు.
మీ దగ్గరకు వచ్చి నేను చెప్పాను, వెంటనే ఫోన్ తీసుకొని మీరు వెంటనే ఫోన్ చేశారు.
నారాయణ,
నా సమస్య పరిష్కారం అయింది ఆ రోజు.
నారాయణ, అవును, right, thank you.
ఓకే Mallikarjuna
ఇవాళ ఎవరి దగ్గరికి పోయినా పరిష్కారం అవ్వట్లా.
బాబు గారు ఎడ్యుకేట్ చేయగలిగితే ఇక్కడ జరుగుతున్న విషయాలు మీరు మాకు చెప్పగలిగితే మాకు కొద్దిగా స్థూలంగా తెలుసు, మీకు స్థూలంగా తెలుసు, సూక్ష్మంగా మీరు చెప్తే వాటిని మేము రిప్రజెంట్ చేయడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మీతో పాటు మేము సహకరిస్తాం. ఈ బ్రిడ్జికి మీరు వ్యతిరేకం కాదు, మేము వ్యతిరేకం కాదు, ఎవరు వ్యతిరేకం కాదు.
కాదు కాదు,
కానీ ఆస్తులు పోతున్న వాళ్ళకి న్యాయం జరగాలనేది మాదైనా మీదైనా ఎవరిదైనా. రైట్, చెప్పండి.
అదేనా? ఎక్స్క్యూజ్ మీ, చిన్న ఈ గోడ ఇంత పెద్ద గోడ కట్టే బదులు దీన్ని సగాన్ని చేస్తే రౌండ్ పిల్లర్ రాదు. స్థలం అంతా పోయింది కదా సార్, పార్కింగ్ ప్లేస్ పోయింది కదా సార్.
ఇది కూడా తీసేదేనండి. డాలర్స్ నగరం ఎట్టుంది, Guntur నగరం ఎట్టుంది? ఇక్కడ మళ్ళీ రాజకీయంగా లేకపోతే మళ్ళీ పోతావు డాలర్స్. నీకు 100 ఫ్లైఓవర్లు ఉన్నాయి ఆడ. మేము పుట్టింది, పెరిగింది, చచ్చిపోవాల్సింది Guntur పట్టణంలోనే. లాడ్జి సెంటర్ నుంచి బ్రిడ్జ్ ఎక్కి జిఎంసీ Guntur మెడికల్ కాలేజ్ కట్టెళ్ళాలి, కోర్టులు కట్టెళ్ళాలి, ప్రజలు ఎస్పీ ఆఫీస్ కట్టెళ్ళాలి, కలెక్టర్ ఆఫీస్ కట్టెళ్ళాలి. ఏదో భిక్షం 80 కోట్లు వచ్చిందని SethuBandhanam అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు Guntur పట్టణం రుద్దావు. మళ్ళీ వాళ్ళందరూ ఇటు రావాలంటే మళ్ళీ యూటర్న్ తీసుకొని రావాలి. బ్రిడ్జ్ మీద యూటర్న్ తీసుకోవాలంటే అంత స్పీడ్గా పోయే వాళ్ళకి ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయి? ఈ బ్రిడ్జ్ మళ్ళీ Guntur మెడికల్ కాలేజీకి, Guntur మెడికల్ జీజీహెచ్కి, ఎన్నో సినిమా థియేటర్లు ఉన్నటువంటి రా సెంటర్కి, ఎన్నో హాస్పిటల్స్ ఉన్నటువంటి
ఏం చేస్తారు వాళ్ళు? ఏంటి వాళ్ళకున్న మార్గం ఏంటి? సింగిల్ ఇండివిజువల్స్ ఏదో చేసి అన్నారు, వాళ్ళు అభివృద్ధి నిరోధకులు ముద్ర వేసేస్తున్నారు. దుష్ట శక్తులు అంటే వాళ్ళు ముద్ర వేసేస్తున్నారు. ఎవరు బ్రిడ్జికి వ్యతిరేకం కాదు, ఎవ్వరు ఇంక్లూడింగ్ వ్యాపారస్తులు కూడా బ్రిడ్జికి వ్యతిరేకం కాదు. నా సొమ్ము పోతుంది, నాకు సమాధానం చెప్పండి అంటే సింపుల్. కొట్టాయి వాళ్ళ డబ్బులు కొట్టు, నెగోషియేట్ చేయి, వాళ్ళు అడిగినంత ఈ మాట అకార్డింగ్ టు లా ఇవ్వు, 213 యాక్ట్ ప్రకారం నువ్వు ఇవ్వు, ఆ యాక్ట్ ప్రకారం నీ ఆ యాక్ట్ నువ్వు అవలంబించు. ఏం చేయాలి వాళ్ళు ఇండివిజువల్స్? మా బోటి వాళ్ళకి చెప్పుకున్నారు, మేము చెప్పాము, మమ్మల్ని లెక్క చేయట్లేదు.
కట్టినటువంటి శంకర్విలాస్ బ్రిడ్జి షష్ఠీ పూర్తి నిండిందనేటువంటి ఒక అకాల కారణంతో దాన్ని పడగొట్టారు. దాని మీద అసలుకి ఒక కమిటీ వేసి బ్రిడ్జి శిథిలావస్థ స్థితిలో ఉందా, ఈ బ్రిడ్జి పట్టేసి సేతు బంధు అనేటువంటి కార్యక్రమం కింద రైల్వేస్ డిపార్ట్మెంట్ ఇచ్చిన డబ్బుల్ని తీసుకురావాలనేటువంటి లేకుండా ఏదో ఒక 80 కోట్లు వస్తున్నాయి కాబట్టి ఇది పడేశారు. అంటే మనుషులు మర్చారు, బ్రిడ్జి మటుకు గుర్తుకొచ్చింది వాళ్ళకి. ఈ ప్రజలకు ప్రత్యామ్నాయం లేదు. బ్రాడీపేట 14 రోడ్డు ఎన్నాళ్ళు ఈ Guntur పట్టణానికి అందుబాటులో ఉంది. దాన్ని ఓపెన్ చేద్దామని బుద్ధి జ్ఞానం లేకుండా ఇది పడేశారు. అది కూడా పర్మిషన్ లేకుండా, ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ పర్మిషన్ లేకుండా ఈరోజు అక్కడి నుంచి ఇక్కడ దాకా 900 మీటర్లు నడిస్తే నాకు 10 మంది పట్టుమని 10 మంది కార్మికులు కూడా కనపడలా. ఒక్క మిషనరీ కనపడింది, అది కూడా మేము వస్తున్నామని పనిచేస్తుంది. అంటే ఇది నాకు తెలిసిన ప్రకారం విజన్ 2047 అన్నాడు చంద్రబాబు నాయుడు. 2047కి అవుద్దా అని ప్రశ్నిస్తా ఉన్నా ఈ గవర్నమెంట్ని. తర్వాత నేను ఎంపీగా నర్సరావుపేట ఎంపీ ఉన్నప్పుడు కంకరగుంట ఆర్యూబీ 8 గంటల్లో పునర్నిర్మాణం చేశారు ఆర్యూబీ. ఈరోజు ప్రజలకు ఎంత అందుబాటులో ఉందో చూడండి. ఏటి అగ్రహారం ప్రజలు కానీ Guntur కానీ, అసలు Guntur ఈస్ట్ వెస్ట్ అంటే భార్యాభర్తల సంబంధం. ఇది వెస్ట్ ఈస్ట్ లేకుండా వెస్ట్ నడవదు, వెస్ట్ లేకుండా వెస్ట్ లేచిన దానికి ఈస్ట్లో పనుల కోసం పోవాలి. ఇది ఒక బంధం. ఈ పట్టణ ప్రజలకు విడాకులు ఇచ్చిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని. ఎన్డీఏ ముగ్గురు త్రిమూర్తులు కలిసి Guntur పట్టణాన్ని నాశనం చేశారు. పోలీసులు అటు నుంచి ఇటు రావాలన్నా ఇటు నుంచి అటు పోవాలన్నా కూడా గంట పైన పడుతుంది పోలీసులు. ఇంక దొంగలు ఏం పట్టుకుంటారు వాళ్ళు?
ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ప్లస్ పక్కన ఉన్నటువంటి జనాల్లో ఈరోజు వ్యాపారం చేసుకున్నటువంటి వాళ్ళు నేను
స్వామి చెప్పినట్టుగా ఉన్న బ్రిడ్జి పోయింది. మళ్ళీ ఇప్పుడైతే బ్రిడ్జి అర్థం కాని పరిస్థితి, వీళ్ళ కాంపన్సేషన్ పరిస్థితి. ఇంత దుర్మార్గంగా మీరు వ్యవహరిస్తున్నారే ప్రజాస్వామ్యంలో, ధర్మమేనా అని నేను ఈ సందర్భంగా మేము చెప్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మీరు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. ఒకటి, 167 కోట్లతో పూర్తి కావాల్సిన బ్రిడ్జిని అయితే ఇంకో 50 కోట్లు ఎక్కువ అయింది. ఇప్పుడు లేటెస్ట్గా 200 అయింది. అవును, ఏమైంది? ఇవాళ తీసుకొచ్చాడు నాబార్డు నుంచి 7,000 కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారు. దేనికి తీసుకొచ్చాడు? Amaravati ఉంది. Amaravati ఇది భాగం కదా. అసలు Amaravati వెళ్ళాలంటే రైలు దిగితే ఎక్కడికి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి? ఈ బ్రిడ్జి మీద నుంచి వెళ్ళాల్సిందే Amaravati. విజయవాడలో దిగితే విజయవాడలో నుంచి కూడా బ్రిడ్జి మీద రావాల్సిందేగా. Amaravati కి అసలు Amaravati ఒక కేంద్రం ఉందా? ఇక్కడ మీరు ఆర్టీసీ బస్సు ఎక్కి Amaravati వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళింది? గుడి దగ్గరికి వెళ్ళింది. Amaravati ఎక్కడ ఉంది అసలు? లేదు. ఎక్కడ Amaravati తెలియదు. దానికి మాత్రం ఇవాళ్లే 7,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడు నాబార్డు నుంచి. ఇప్పటికి సుమారుగా 47,000 కోట్లు అప్పు తీసుకున్నారు. ఇంకా 50,000 కోట్లు అప్పు తీసుకుంటారు. మొత్తం 1,00,000 కోట్లు Amaravati లో ఖర్చు పెట్టేటప్పుడు కూడా నీ గొప్ప పెమ్మసాని గారు 200 కోట్లు ఖర్చు పెడితే బ్రహ్మాండంగా ఉండేది కదా. Guntur పట్టణం Amaravati లో ఒక భాగమే కదా. ఎందుకు సందేహిస్తున్నావు? ఏమిటి అన్యాయం అంటే నీకేదో దురుద్దేశం ఉందని అంటలా, నువ్వేమైనా కమిషన్ తీసుకుంటావు అంటలా. అవగాహన రాహిత్యం, అనుభవ రాహిత్యం, అహం, డబ్బు.
తెలిసినటువంటి ఇన్పుట్స్ ఇస్తాం. అవసరమైతే అందరు జోలు పెట్టుకుని తిరగండి అయ్యా. Guntur పట్టణ ప్రజలు డబ్బులు ఇస్తారు, 100 రూపాయలు 200 రూపాయలు బ్రిడ్జి కట్టడానికి. కానీ ఈ బ్రిడ్జి మటుకు ఎవరికి ఉపయోగం లేదు. ఈ పట్టాలు దాటడానికి మాత్రమే ఉపయోగపడుతుంది తప్పితే ఇది ప్రజలకు సత్సంబంధాలు నెలకొల్పేటువంటి బ్రిడ్జి కాదు. దీన్ని ఇమీడియట్ గా రీడిజైన్ చేయాలి. పక్కన ఉన్నటువంటి ఎవరైతే షాపులు అయినా పోగొట్టుకున్నారో వాళ్ళు 3 డిమాండ్లు చేస్తున్నారు. ఒకటి ఫెయిర్ కాంపెన్సేషన్, అంటే మాకు బాండ్లు గిండ్లు వద్దు. బాండ్లు ఎవడు కొంటాడండి ఈ రోజున? 20,000 కొనరు, ఇక్కడ 3 లక్షలు ఉంది. బాండ్లు వద్దు, మాకు ఫెయిర్ కాంపెన్సేషన్. 2 రీహాబిలిటేషన్, 3 రీసెటిల్మెంట్. ఈ 3 ఇవ్వాలి వాళ్ళకి. మాకు అనుకున్న Guntur పట్టణానికి ఇది 50 ఏళ్ళు కాదు 70 ఏళ్ళ వరకు ఈ Guntur పట్టణం నువ్వు తీసుకెళ్ళి జనాలు లేని Amaravati లో ఖర్చు పెడతావా? 10 లక్షల జనాభా తాడికొండ, పెదకూరపాడు, Guntur వెస్ట్, పత్తిపాడు నియోజకవర్గానికి అనుసంధానం చేసే బ్రిడ్జి ఇది. Guntur పడమరకి Guntur తూర్పుకి అనుసంధానం చేసే బ్రిడ్జిని ఇన్నాళ్ళు పెండింగా. 10 మంది వర్కర్స్ ఉన్నారా పెమ్మసాని?
మేయర్ గారిని అడుగుతా ఉన్నా, నత్త నడక నడుస్తుంది వరకు ఎప్పుడు అవుతుంది? ఎంతమంది ఆర్తనాదాలు, ఆటోల్లో చిక్కుపోయి ప్రాణాలు కోల్పోయినటువంటి ఎంతో మంది రోగులు చూశాను ఈ రోజున. ఇది ఒక దురదృష్టమైన సమయం Guntur పట్టణానికి. అందుకని YSRCP కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు AmbatiRambabu గారి నాయకత్వంలో సోదరులు తాడికొండ ఇన్ఛార్జ్ డిప్యూటీ మేయర్ హనుమ వజ్రబాబు గారు, అట్లాగే సోదరుడు నిమ్మకాయల రాజనారాయణ గారు, గులాం రసూల్ గారు సారథ్యంలో మేము ఒకటే చెప్తున్నాం, you please convene an urgent meeting. Chandrababu Naidu గారు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు దోచుకోవడంలో తప్పితే, దాచుకోవడం తప్పితే ఈ ప్రజలకు కావాల్సింది చేయట్లా. నీకు చిత్తశుద్ధి ఉంటే 7 కాన్స్టిట్యున్సీకి 7 కాన్స్టిట్యున్సీ గెలిపించినటువంటి ప్రజలు ఇది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్. అందుకని మీరు ప్రజల సమస్యలు తీర్చాలంటే మీరు లీడ్ తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. నారా లోకేష్, ఈ రోజున Guntur పట్టణంలో ఉన్న చిన్న మున్సిపాలిటీ నీ మంగళగిరి ఏ రకంగా దూసుకుపోతుంది అభివృద్ధిలో, మా Guntur పట్టణం ఏ రకంగా వెనకబడుతుంది చూడు. ప్రజలు లేని చోట Amaravati లో 40,000 కోట్ల, ఏడైనా రైతు SethuBandhanam దానికి 80 కోట్లు అంటే పిచ్చి పాల్గొట్టారు. ఏ 200 కోట్లు పెట్టారా? 2015-16.